Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ రెవెన్యూ పరిధిలో 14 ఎకరాల 8 గుంటల ప్రభుత్వ భూమి ప్రైవేటు విద్యా సంస్థ యాజమాన్యం కబ్జా చేసిందని సిపిఐ karimnagar జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ అన్నారు. karimnagar లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ 574 సర్వే నెంబర్లో దాదాపుగా 150 కోట్ల విలువ గల ప్రభుత్వ భూమిలో ప్రైవేటు విద్యా సంస్థ భవనాలు నిర్మించిందన్నారు. ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతున్న ప్రభుత్వ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. 2012లో అప్పటి తహసీల్దార్ 574 సర్వే నెంబర్లో 13 ఎకరాల 18 గుంటల ప్రభుత్వ భూమిని ప్రొహిబిటెడ్ జాబితాలో చేర్చినప్పటికీ కబ్జా చేయడం దుర్మార్గమన్నారు. ప్రభుత్వం స్వాధీనం చేసుకోకపోతే సిపిఐ ఆక్రమించి పేదలకు పంచడానికి పోరాటాలు ఉధృతం చేస్తామని అన్నారు.
నుస్తులాపూర్ రెవెన్యూ పరిధిలోని 574 సర్వే నెంబర్లో 14 ఎకరాల 8 గుంటల ప్రభుత్వ భూమి ఉందని లేటెస్ట్గా ప్రభుత్వం చూపించినటువంటి డాక్యుమెంట్లలో మనకు స్పష్టమవుతూ ఉన్నది. కానీ ఆ ప్రభుత్వ భూమి ఎవరి ఆధీనంలో ఉన్నదని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. 574లో సర్వే నెంబర్లో 2012లోనే అప్పటి ఎంఆర్ఓ ప్రొహిబిటెడ్ ల్యాండ్ లిస్టులో ఈ సర్వే నెంబర్ను చేరుస్తూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వాళ్ళకి లేఖను అందజేశారు. కానీ ఆ తదనంతరం ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి కొందరి అధికారుల మద్దతుతోని అందులో విద్యా సంస్థలు నడుపుతున్నటువంటి వ్యక్తి ఒకే దిక్కు 14 ఎకరాలు కబ్జాకు గురి అయింది అంటే ఎవరైనా తనకు సపోర్ట్ చేయరనే ఉద్దేశంతో వాటిని బై నెంబర్లుగా 8 బై నెంబర్లుగా డివైడ్ చేసి ఒక్కొక్క బై నెంబర్లో అంటే 574/1 నుంచి బై 7 వరకు ఒక్కొక్క బై నెంబర్కు ఒక్కొక్క సపరేట్ ఖాతా నెంబర్ను సృష్టించారు.